ఏం చేస్తుంటారు మీరు?
నేను రీసెంట్‌గా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా జాయిన్ అయ్యాను.
ఓకే. సార్, రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరి ఎలక్షన్స్ కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎక్కడ చేస్తున్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా?
నేను ప్రెజెంట్ అయితే ఇక్కడ లోకల్‌లోని ఒక చిన్న సాఫ్ట్‌వేర్ కంపెనీ ఉన్నదండి. అంటే స్టార్టప్ కంపెనీ, దాంట్లో చేస్తున్నాను.
ఓకే. సో ఈసారి అంటే మీకు ఎవరైనా కూడా బీటెక్ చేశారంటే మంచి శాలరీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే మీలాంటి ఇంజనీర్లకి కంపెనీస్ తీసుకురాగలదని మీరు నమ్ముతున్నారు?
నేనైతే TDP వస్తే మంచి కంపెనీలు వస్తాయని అనుకుంటున్నానండి.
ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలా ఉంది అసలు పరిస్థితి?
ఉన్నది కదండీ, డెవలప్‌మెంట్ అన్నారు గానీ ఎక్కడ నాకైతే డెవలప్‌మెంట్ కనిపించలేదండి. అంటే చేశారు. చేశారు గానీ డెవలప్‌మెంట్ కనిపించలేదు.
ఓకే. సో ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు. మరి ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చింది కానీ అభివృద్ధి అనేది ఎక్కడ కనిపించలేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
సంక్షేమ పథకాలంటే ఇచ్చారండి. బానే ఇచ్చారు. గానీ జనాలకి డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు జనాలకి ఏం కావాలండి? డబ్బులు అక్కర్లేదు. ఇప్పుడు ఒక డెవలప్‌మెంట్ అయ్యిందంటే ఒక స్టేటు ఈ ఎంప్లాయ్‌మెంట్ అనగా ఇయనగా వస్తాయి. ఇప్పుడు కంపెనీస్ వచ్చాయండి అనుకోండి, ఎంప్లాయ్‌మెంట్ వస్తది. ఎంప్లాయ్‌మెంట్ వస్తే అమౌంట్ ఏ మధ్యతరగతి కుటుంబీకుడైనా ఎవరైనా సరే అమౌంట్ సంపాదించుకోగలడు. అప్పుడు ఏంటంటే అప్పుడు అమౌంట్ అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే ఎంప్లాయ్‌మెంట్ తెచ్చారనుకోండి, అప్పుడు ఎంప్లాయ్‌మెంట్ వచ్చిన వల్ల వాళ్ళు కట్టిన ట్యాక్సెస్ కానీ ఇవన్నీ కానీ గవర్నమెంట్కి వస్తాయి. అప్పుడు గవర్నమెంట్కి కూడా అమౌంట్ వస్తది. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ హ్యాపీగా గవర్నమెంట్ రన్ చేసుకోవచ్చు. ప్లస్ ఎంప్లాయ్‌మెంట్ వస్తుంది కదా, ఎంప్లాయీస్ కూడా ఫ్రీగా ఇచ్చేసుకోవచ్చు. అప్పుడు సంక్షేమ పథకాలు అక్కర్లేదు. జనాలకి ఏదైనా కావాల్సింది ఏంటంటే డైలీ ఎసెన్షియల్స్. ఇప్పుడు ఏదంటే నిత్యావసర వస్తువులు కానీ ఏవైనా సరే అవి తగ్గించండి. ఇప్పుడు కరెంట్ ఉన్నదండి. కరెంటు ఇప్పుడు చూస్తున్నాం. కరెంట్ స్లాబ్ రేట్ల వల్ల స్లాబ్ రేట్ పెంచేస్తున్నారు కరెంటు. అలాగే ట్యాక్సెస్, హౌస్ ట్యాక్సెస్ కట్టాలంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ 10% 15% పెంచారు. అంత అవసరం లేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎంత ఉన్నదండి? లాస్ట్ ఇయర్ నేను కట్టినప్పుడు 3000 ఉన్నది. ఇప్పుడు 4500 అయిపోయింది. 1500 దేనికి పెంచారో తెలియదు అసలు. అంత అవసరం లేదు కదా. ఇప్పుడు ఒక సామాన్యుడు ఉన్నారు. నేను ఇప్పుడు పని చేసుకుంటున్నాను. నాకు హౌస్ ఉన్నది, నాకు 20,000 ఎంత వస్తుంది, నాకు దాంట్లోని ఎంత ఎలా కట్టుకోగలను నేను అంత.
ఓకే సార్, గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ మిలీనియం టవర్స్ అని కట్టి IT SEZ ఏర్పాటు చేసి కొన్ని కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చినాయి అన్నారు. ఈ ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఇదే IT సెజ్లో ఏమైనా కొత్త కంపెనీలు ఏమైనా వచ్చినాయండి?
పాతవి ఉన్నాయండి, పాతవి ఉన్నాయి. కానీ చాలా కంపెనీలు వెళ్ళిపోయాయి. కొత్త కంపెనీలు అయితే నాకు తెలిసి రాలేదు. ఏంటి కొత్త కంపెనీలు ఏంటి రాలే. పాతవే మౌర్య టెక్ ఇవి కూడా ఏంటంటే అవి సర్వీస్ బేస్డ్ కంపెనీస్.
ఓకే. ఈ 5 సంవత్సరాలు అసలు విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది భయ్య అసలు?
విశాఖపట్నం పరిస్థితి అంటే ఇంకేం చేద్దామండి, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అన్నారు, క్యాపిటల్ అన్నారు, ఇది అన్నారు, అక్కడి నుంచి ఇది తెచ్చేస్తానన్నారు, ఇది తెచ్చేస్తానన్నారు. అమరావతి క్యాపిటల్ ఉండేది, అమరావతి క్యాపిటల్ లేకుండా విశాఖపట్నం మళ్ళీ క్యాపిటల్ అన్నారు. దాని గురించి కోర్టుకు వెళ్ళారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం కోర్టుల చుట్టూ తిరిగి క్యాపిటల్ ఇక్కడ ఇక్కడ అని చెప్పేసి మాట్లాడుకునేటప్పటికి సగం టైం అయిపోయింది. 5 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినప్పుడు ఋషికొండ ప్రాంతాన్ని కొంతవరకు తవ్వేసిన పరిస్థితి, ఎర్రమట్టి దిబ్బలాటిని కూడా తవ్వేశారని అంటున్నారు. సో ఇది ఎంతవరకు వస్తుంది?
అది చాలా మటుకైతే తవ్వేశారండి. నేను పుట్టి ఇక్కడ 30 ఇయర్స్ అండి. నేను లోకల్. కానీ నేను అప్పుడప్పుడు పిక్నిక్కి వాటికి ఎర్రదబ్బ మెట్లు అంటే అది గ్రీన్ టెరిటరీ అండి. ఎర్రమట్టి దెబ్బలు అనేవి గ్రీన్ టెరిటరీ. రుషికొండ అనగా ఎర్రమట్టి దెబ్బలు, అదంటే గ్రీనరీ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటి ఆ కొండ అసలు అంత అక్కడ ఆ కొండ మీద కొట్టాల్సిన పని లేదు. ఇప్పుడు ప్లేస్ అన్నది వేరే దగ్గర తీసుకోవచ్చు కన్స్ట్రక్షన్ అన్నది. ఇప్పుడు ఆ ప్యాలెస్ అన్నది అక్కడే కట్టాలి, ఆ వ్యూ కావాలి అంటే ఆ వ్యూ దగ్గర ఏమైనా డెవలప్మెంట్ కోసం ఏపీ టూరిజం ఆల్రెడీ ఉన్నది. అది చాలా బాగుండేది ముందు, గ్రీనరీతో పాటు ఉండేది. ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ ఏదో ఆ వెనకాల ఇంకా ప్లేస్ ఉన్నది. ఇప్పుడు రుషికొండ లోపలే ఊర్లో ఇంకా ప్లేస్ ఉన్నది, దాంట్లో కట్టుకోవచ్చు. కొండ విరగొట్టి మరీ కొట్టాల్సిన అవసరం లేదు. చాలా ప్లేసెస్ ఉన్నాయి, చాలా ప్లేసెస్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అదే ప్లేస్ అక్కర్లేదు కదా. ఇప్పుడు ఆ కొండ పోయింది, ఇప్పుడు గ్రీనరీ మొత్తం పోయినట్లే కదండి. ఇప్పుడు కొండ, ఇప్పుడు వైజాగ్ కండాలు ఏంటంటే కొండలు, దాన్ని బట్టి ఏంటంటే గ్రీనరీ ఉండేది. ఫుల్ గ్రీనరీ వల్ల ఏంటంటే మనకి టెంపరేచర్ కొంచెం తగ్గేది, హీట్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు వెదర్ అంతా పోయినట్లే కదండి, అక్కడ గ్రీనరీ పోయినట్లే, అక్కడ ఇది పోయినట్లే.
సో మరి మీకు సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఎవరు తీసుకురాగలరు అనుకుంటున్నారు?
నాకైతే సిబిఎన్ అండి. ఎందుకంటే హైదరాబాదు ఒక స్క్రాచ్ నుంచి డెవలప్ చేసింది సిబిఎన్ గారేనండి. అదైతే ఎవరైనా ఒప్పుకుంటారు. 100కి 100% స్క్రాచ్ నుంచి డెవలప్ చేసింది ఎవరంటే సిబిఎన్ గారు అంటారు. సిబిఎన్ గారు ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ అతను ఒక ఫైనాన్షియల్ ఇదండి, administrator, financial administrator first of all. అంటే ఒక స్టేట్ని ఎలా నడిపించాలి ఫైనాన్షియల్గా, ఇన్కమ్ అన్నది ఎలా జనరేట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎలా తీసుకొని రావాలి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా ఇప్పుడు ఒక ప్రభుత్వానికి ఇన్వెస్ట్మెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఇన్వెస్ట్మెంట్తో మనం ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడు వస్తారు, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ట్యాక్సీలు కట్టచ్చు, ఇవన్నీ కట్టచ్చు. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు నేను ఇప్పుడు చేస్తున్నాను అనుకోండి, నాకు ఇప్పుడు శాలరీ ఒక 4.5 to 5 lakhs వచ్చింది అనుకోండి, నేను ట్యాక్సీలు కడతాను. దాన్ని బట్టి ఏంటంటే ప్రభుత్వాలు ఏదైనా సరే నీట్గా ఉంటాయి కదా.
ఓకే. సో ఇక్కడ విశాఖపట్నంలో ప్రధానంగా రైల్వే జోన్ కావాలి విశాఖకి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవాలి. అలానే వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదో ఉందో వారిని నిధులు తీసుకురావాలి. ఈ ఎంపీ పార్లమెంటు సెగ్మెంట్లో ఇప్పుడున్నటువంటి అభ్యర్థులు ఎవరు వీటన్నిటి కోసం పోరాడగలరు అనుకుంటున్నారు? ఇటు పక్కన భరత్ గారు ఉన్నారు, అటు బొత్స గారి ఫ్యామిలీ నుంచి ఉన్నారు. సో ఇద్దరులో అయితే ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
అంటే బెటర్ క్యాండిడేట్ అంటే అండి, బొత్స ఝాన్సీ గారి గురించి మనకు తెలీదు. నేను అంత ఏజ్‌గున్న కాదు, ఆవిడ విజయనగరం జిల్లా, మనకు అంత తెలీదు. కానీ భర్త గారు ఏంటంటే గీతం ప్రొపరేటర్ కాబట్టి అతను కొంచెం ఎడ్యుకేటెడ్, పిహెచ్డి చేసిన వాళ్ళు వీళ్ళందరూ కాబట్టి అతను కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి.
సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి రాబోతున్నారు. వీళ్ళిద్దరిలో మీకోసం మీ తరపున సమస్యలు ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరా అని అనుకుంటున్నారు పార్లమెంట్లో, ఏం చెప్తారు అసలు?
వాళ్ళ కోసం అయితే సార్కి బాగా నాలెడ్జ్ ఉంది, సారే చెప్తారు.
శ్రీభరత్ గారు అయితే బాగుంటారండి. ఎందుకంటే ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, అందరి కోసం తెలుసు.
ఏదైనా డెవలప్ చేయగలరు.
హ్మ్.
శ్రీభరత్ గారు అయితే ఎంపీగా అయితే బాగుంటుంది.
హ్మ్. అంటే సార్ గత 5 ఏళ్లుగా ఆయన ఓడిపోయి ఉన్నారు కదా! ఈ ప్రాంతంలోనే ఉన్నారా? అసలు ఏమన్నా కార్యక్రమాలు చేశారా? ఏంటి అసలు?
ప్రభుత్వం అయితే వాళ్ళది కాదు కదా, ప్రభుత్వం ఉండే వాళ్ళు అయితే చేయగలరు.
ఆ! హ్మ్.
బట్ ఆయన చేశారు, పర్సనల్గా చేశారు,
హ్మ్. హ్మ్. అదే. సో, అంటే గతంలో గెలిచిన ఎంపీ ఎవరైతే ఎంవీవీ సత్యనారాయణ గారు, ఆయన ఎంతవరకు అభివృద్ధి చేశారంటారు? ఎంతవరకు పోరాటం చేశారు? ఈ రైల్వే జోన్ విషయంలో గాని, స్టీల్ ప్లాంట్ విషయంలో గాని ఏం చెప్తారు అసలు?
ఆయనే చేశారండి, ఆయన ప్రయత్నించారు. బట్ ఏంటంటే పైన ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఆయన చేయలేదని మనం చెప్పలేం.
హ్మ్. అదే. అంటే గతంలో చూసాం మనం జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేశారు కదా! 25 మంది ఎంపీలని ఇస్తే నాకు ప్రత్యేక హోదా సాధిస్తాను, ఉత్తరాంధ్రకి రావాల్సిన స్పెషల్ ప్యాకేజ్ మొత్తం కూడా తీసుకొస్తానని చెప్పన్నారు. మరి వాటి గురించి ఏం చెప్తారు అసలు ఎంతవరకు?
అది వాళ్ళ దీనికోసం విడిచిపెట్టాలండి, అది వాళ్ళకే తెలియాలి. అది ఎందువల్ల తీసుకురాలేకపోయారు, దేని నుంచి తీసుకురాలేకపోయారు.
హ్మ్. హ్మ్.
వచ్చుంటే మన ఆంధ్ర అనేది ఒక లెవెల్లో ఉండును, బట్ తీసుకురాలేకపోయారు.
హ్మ్. అదే.
అది వాళ్ళ విజ్ఞత కోసం విడిచిపెట్టాలి.
అదే. ఇప్పుడు అంటే ఇక్కడ వైజాగ్‌లో IT హబ్‌ని డెవలప్ చేశాము. ఎన్నో IT ఉద్యోగాలు లక్షల్లో ఇచ్చామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఓ పక్కన. ఏంటి అసలు ఎంతవరకు వచ్చాయంటారు? ఏం చెప్తారు?
మన అమర్నాథ్ గారికి అడగాలండి, అది ఏదైనా అడగాలంటే అమర్నాథ్ గారే చెప్పగలరు.
ఆ!
మన IT hubs కానీ ఎక్కడ వచ్చాయి, ఎక్కడ ఓపెన్ అయ్యాయి.
హ్మ్.
మనందరం ఇక్కడే తిరుగుతున్నాం.
హ్మ్.
మార్నింగ్ లేచి మళ్ళీ చీకటి అయినంత వరకు అందరం ఇక్కడే ఉంటాం. 365 24 అవర్స్.
హ్మ్.
అమర్నాథ్ గారే చెప్పాలి ఎక్కడెక్కడ ఓపెన్ అయ్యాయి, ఎక్కడెక్కడ జాబ్ క్యాలెండర్ ఏదో అన్నారు అది వచ్చిందా లేదా, జాబ్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఇచ్చారు అంతా ఆయనే చెప్పాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసాము. 13 లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకున్నాము కదా అని చెప్తున్నారు కదా! మరి ఎంతవరకు పెట్టుబడులు వచ్చాయంటారు? ఏం చెప్తారు?
పెట్టుబడులు అయితే కనిపించలేదు సార్. బీచ్ రోడ్ అయితే బాగుందండి. వాటి వల్ల ఆల్మోస్ట్ మీకు ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు బీచ్ రోడ్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు.
ఆ! హ్మ్. అదే. సో, ఈ 13 లక్షల కోట్ల పెట్టుబడులు అనే విషయం దాని గురించి ఏమంటారు?
అదే అందుకోసం అంటున్నాను, వాటి వల్లనే.
13 లక్షల కోట్ల కోసం మాకేం తెలుస్తుంది, మేము మీలా సామాన్య ప్రజలమే కదా.
ఆ!
ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఏదైనా, నాయకుడు ఎవరైనా, సామాన్య ప్రజలు ఏం కోరుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధి, ఎంప్లాయ్మెంటు, మంచి జరగాలి, స్టేట్ అభివృద్ధి చెందాలి, ఉద్యోగాలు రావాలి, మంచి పరిశ్రమలు రావాలి, ఉపాధి కల్పించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు కోరుకునేదైనా మంచి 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 కోరుకుంటారు.
అదే.
సామాన్య జనాలకు కావాల్సింది ఏంటంటే మంచి పాలన.
హ్మ్.